గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కొంత సోషల్ మీడియాలో కూడా విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి టాపిక్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త మద్యానికి సంబంధించినటువంటి అంశంలో తెరపైకి రాబోతున్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఆంధ్రాలో ఉన్నట్టుగానే కొన్ని కీలకమైనటువంటి బ్రాండ్స్, ఓన్ బ్రాండ్స్ని తయారు చేసుకొని ఆ మద్యాన్ని మార్కెట్లోకి వదులుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే తెలంగాణ లిక్కర్ పాలసీని రూపొందిద్దాము, క్రియేట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆంధ్రాలో ఉన్నట్టుగానే ఏదైతే బూమ్ బూమ్ బీర్లు ఉన్నాయో అవి ఉన్నాయో అవన్నిటినీ కూడా తలదన్నే రేంజ్లో రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి ఆరుతో కూడినటువంటి 6 బ్రాండ్స్ అని చెప్పి చర్చ వినబడుతున్నది. ఈ 6 బ్రాండ్స్ అంటే ఏంది, 6 అనేటటువంటి పేరుతోటి ఎన్ని బ్రాండ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉందనేది నాతో పాటు మాట్లాడడానికి కట్టా కార్తీక్ అన్న లైవ్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి పాత మద్యానికి సంబంధించినటువంటి అవి కూడా ఉంటాయి. అంటే ఏదైతే నేషనల్ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయో, నాకౌట్, కింగ్ ఫిషరు, కేఎఫ్ లైటు, కేఎఫ్ అల్ట్రాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఉంటాయి. వాటితో పాటు తెలంగాణకి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి బ్రాండ్స్ కూడా క్రియేట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే మన తెలంగాణ లోకల్ మద్యాన్ని కూడా తెరపైకి తీసుకొద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా రాష్ట్ర సర్కారు కొన్ని డిసిషన్ తీసుకోబోతున్నట్టుగా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కార్తీక్ అన్న, ఎలాంటి డిసిషన్ తీసుకోబోతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకంటే 6 బ్రాండ్స్ మాత్రమే అనేటటువంటి చర్చ వినబడుతున్నది. 6 అంటే ఏంది అసలు పేరు, ఎట్లా ఉండొచ్చు?
అంటే ఓ తప్పో ఒప్పో చెప్పలేం, కానీ ఒకటి మాత్రం జరుగుతున్న నిజం ఏంటంటే మద్యం అనేది ప్రభుత్వాలకి ప్రధాన ఆదాయ వనరుగా మారిపోయిన మాట వాస్తవం.
ఎస్,
మద్యం చుట్టే రాజకీయాలు నడుస్తున్నాయి, మద్యం చుట్టే వ్యాపారాలు నడుస్తున్నాయి, మద్యం చుట్టే రాజకీయ నాయకత్వం, ఆర్థిక లావాదేవీలన్నీ నడుస్తున్న మాట వాస్తవం. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయింది. ఢిల్లీ లిక్కర్ అనేటువంటి అంటే మద్యానికి సంబంధించిన కుంభకోణంలోనే అనేది మనకు కళ్ళబడుతున్న వాస్తవం. ఇలా జగన్మోహన్ రెడ్డి మీద వస్తున్న ఆరోపణలు కూడా జే బ్రాండ్ చుట్టూనే. జే బ్రాండ్స్ అంటే జే పేరుతో ఉండవు, కాకపోతే సొంత బ్రాండ్స్ అని అర్థం. అంటే బూమ్ బూమ్ బీర్లు కావచ్చు, ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ కావచ్చు, అలా రకరకాల పేరుతోటి, అదే పవర్ స్టార్ అనే పేరుతో కావచ్చు, రకరకాల లోకల్ పేవర్తో పెట్టుకున్న పేరుతో అమ్ముకున్నటువంటి బ్రాండ్స్. అవేవి ఇంటర్నేషనల్ నేషనల్ బ్రాండ్స్ కావు, లోకల్లో మాత్రమే, అది ఏపీలో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. వాటి చుట్టూ అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. అలాంటిదే ఏపీ తెలంగాణలో కూడా ఒక లిక్కర్ పాలసీ తీసుకురావాలి. ఒకటి లిక్కర్ పాలసీ ద్వారా ఏం తీసుకురావాలి? మద్యం దుకాణాలు సాధ్యమైనంత వరకు ప్రైవేట్ మద్యం దుకాణాలే కాకుండా సర్కారీ మద్యం దుకాణాలు ఓపెన్ చేయాలి. ప్రైవేట్ మద్యం దుకాణాలు తగ్గించేసి, ప్రైవేట్ మద్యం దుకాణాలు తగ్గిస్తే ఏంటంటే వాళ్ళకి వచ్చే కమిషన్ ఏదో ప్రభుత్వానికే వస్తుంది, ప్రభుత్వం మద్యం దుకాణాలు కనుక మెయింటైన్ చేస్తే. సో ప్రభుత్వం మద్యం దుకాణాలు మెయింటైన్ చేయాలి. దాని ద్వారా లోకల్ బ్రాండింగ్ని, లోకల్ బ్రాండ్స్ని కూడా ప్రమోట్ చేయాలి. అంటే కొత్త బ్రాండ్స్ క్రియేట్ చేయటం. కాకపోతే ఏంటంటే అందరూ కోరుకున్న రిక్వెస్ట్ ఏంటంటే ఏ బ్రాండ్స్ ఎవరు క్రియేట్ చేసినా సరే ఓకే, అన్నీ అవైలబుల్గా ఉంచాలి. ఏపీలో ఏం జరిగింది, కేవలం జే బ్రాండ్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి, మిగతా బ్రాండ్స్ అవైలబుల్గా లేవు అనేటువంటి అపవాదు విమర్శ ఉంది. కానీ అలా కాకుండా తెలంగాణలో అన్ని రకాల బ్రాండ్లు అవైలబుల్గా ఉంచి లోకల్ బ్రాండ్లు కూడా అవైలబుల్గా ఉంచితే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అవైలబుల్గా లేవు, కేవలం ఇక రాష్ట్రంలో అవైలబుల్గా ఉన్నటువంటి సొంత బ్రాండ్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయంటే ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఏ రకమైన విమర్శలు వచ్చాయో తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ రెడ్డి మీద కూడా అదే విమర్శలు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ అలా ఉండకపోవచ్చు, మోస్ట్లీ అన్నీ అవైలబుల్గా ఉండొచ్చు. కానీ కొన్ని అయితే ఇప్పటికే మనకి పేర్లు వినపడుతున్నాయి. రాయల్ పేరుతో ఏదో కొత్త బ్రాండ్ రాబోతూ ఉంది, టీజీ పేరుతో కొత్త బ్రాండ్ రాబోతూ ఉంది, ఇలా హైదరాబాదీ లోకలీ అనే పేరుతో ఏదో బ్రాండ్ రాబోతూ ఉంది. ఇలా అనేక పేర్లు మనం వింటా ఉన్నాం. మరి ఏ బ్రాండ్స్
అవును, కొన్ని వస్తున్నాయి. నల్గొండ నవాబ్ అని చెప్పి నల్గొండ నవాబ్ అనేటటువంటి బ్రాండు, లేకపోతే వరంగల్ వాలా అనేటటువంటి బ్రాండు, లేకపోతే కరీంనగర్ హైఫై అనేటటువంటి బ్రాండు, ఇవి రావచ్చు. అంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఒక్కొక్క పేరు కూడా పెట్టవచ్చు అనేటటువంటి చర్చ వినబడుతున్నాయి. నిజంగా గమ్మత్తుంటే అన్న మనం మాట్లాడుకుంటే బ్రాండ్స్ పేరు కూడా నిజంగా అంత వేరే వేరే విధంగా పెడతా ఉంటారు ఈ మందుల పేరు. ఎందుకంటే ఆడ బూమ్ బూమ్ అనేటటువంటి బీరు, శాటిలైట్ అనేటటువంటి బీరు, పవర్ పవర్ అనేటటువంటి బీరు, ఇవన్నీ గమ్మత్తు పెడతా ఉంటారు. సో తెలంగాణలో కూడా కొత్త కొత్త పేర్లతోటి.
అంటే ఇప్పటి వరకు ఇవి నిజాలా లేదా కావాలని ట్రోల్స్ చేస్తున్నారో చెప్పలేం. కాకపోతే సర్కారీ కొత్త మద్యం పాలసీ తీసుకొస్తుంది కాబట్టి, ఏపీలో తీసుకొచ్చిన మద్యం పాలసీ అనేక విమర్శలకు గురైంది కాబట్టి అలాంటి మద్యం పాలసీ తెలంగాణలో వచ్చే అవకాశం ఉందని వార్తల నేపథ్యంలో వినపడుతున్న పేర్లు ఇవన్నీ. ఇలా ఈ బ్రాండ్స్ పెడతారా పెట్టరా, ఇవన్నీ నిజాలా కాదా అని ఇప్పుడే మనం కన్ఫర్మేషన్ చెప్పలేం. ఇవన్నీ నిజాలా కాదు.
ఎస్, అవును.
ఎందుకంటే ఒక మన కాడ ఎలా ఉంటుందంటే, ఒకటి నిజం అంటే ఒక పావులా నిజం ఉంది అంటే ఒక రూపాయి క్రియేట్ చేయటం ఉంటుంది, ఒక ముప్పాలో క్రియేట్ చేయటం ఉంటుంది. అది ఇప్పుడు వాస్తవం కొత్త బ్రాండ్ తీసుకొస్తున్నారు అనగానే పేర్లను ట్రోల్ చేయడం మొదలు పెడతారు. ఈ పేరుతో వస్తుంది, ఈ పేరుతో వస్తుంది, ఈ పేరుతో వస్తుంది అని చెప్పేసి. ఇవేవి నిజాలు అని ఈ రోజు చెప్పడానికి లేదు. కానీ సర్కారు మాత్రం కొత్త మద్య పాలసీతో రాబోతా ఉంది. అది కాకపోతే ఏంటంటే ప్రజలను చూస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసేదిగా కాకుండా, ప్రజల్ని ఇబ్బంది పెట్టేదిగా కాకుండా ఉంటే బాగుంటుంది అనేటువంటిది. రెండోది ఏంటంటే దేశంలోనే లిక్కర్ అమ్మకాల్లో తెలంగాణ నెంబర్ 2లో ఉంది గత దశాబ్ద కాలంగా. దీన్ని తగ్గించాలి, లిక్కర్ అమ్మకాన్ని తగ్గించాలి. కానీ ప్రభుత్వాలు ఎక్కువగా డిపెండ్ అవుతుంది లిక్కర్ మీదనే. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారు తన సంక్షేమ పథకాలు ఇవ్వాలి అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు హామీగా ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. 6 గ్యారంటీని అమలు చేయాలంటే సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు డబ్బులు అవసరం. 70,000 కోట్ల రూపాయల డబ్బులు అవసరం అంటే ఎక్కువ డబ్బు ప్రభుత్వానికి మద్యం ద్వారానే వస్తుంది. సో మద్యాన్ని పెంచి పోషించడం సర్కారు తన అవసరంగా మార్చుకున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఇచ్చిన అనేక హామీల ఫలితంగా. కాబట్టి ఈ కొంత హైదరాబాద్ రెవెన్యూ ఉన్నప్పటికీ కూడా ఇది సరిపోదు. ఇచ్చిన సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ యాక్టివిటీ, జీతాలు అన్నీ జాలరీ అంటే ఖచ్చితంగా ఇది సరిపోదు. కాబట్టి కొత్తగా మద్యం పాలసీని చేంజ్ చేయాలి, కొంత ఆదాయాన్ని పెంచుకోవాలి. మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని పెంచుకుంటే తప్ప మహిళలకి 2500 ఇవ్వటం కావచ్చు, అనేక నవరత్న పథకాలు అమలు చేయటం కావచ్చు, గ్యాసు కరెంటు ఇవన్నీ ఫ్రీగా ఇవ్వటం ఏదైతే హామీలు ఉన్నాయో వాటన్నిటిని అమలు చేయాలంటే ఖచ్చితంగా కొత్త మద్యం పాలసీ.
కానీ కొత్త మద్యం కనుక ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని కనుక క్రియేట్ చేస్తే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా స్వీకరించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి నమ్మకం కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు ఉన్నటువంటి ఎంతో కొంత నమ్మకం కానివ్వండి, ఖచ్చితంగా కొత్తవి కాబట్టి ట్రై చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా?
ఎస్, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే దాని ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంటుంది అన్న దాని మీద పాయింట్ ఉంటుంది. ఇప్పుడు అప్పట్లో జగన్ మీద చాలా నమ్మకంగా ఇచ్చారుగా 151 సీట్లు, 22 పార్లమెంట్ సీట్లు 2019లో. కానీ ఇంప్లిమెంటేషన్లో వైఫల్యం అయ్యాడని కదా ఇప్పుడు విమర్శ అంతా. సో ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంటుంది, పాలసీ ఎలా ఉంటుందో తెలిసిన తర్వాత కానీ మనం మాట్లాడుకోవడానికి లేదు.
ఎస్.
ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారి మీద తెలంగాణ ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టి మొన్న 64 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు పార్లమెంట్లో కూడా మెజార్టీ సీట్స్ ఇవ్వబోతున్నారు అని ఒక సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. కానీ రాబోయే కాలంలో ఎలాంటి పాలసీని తీసుకుంటారో, దాని ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంటుంది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అన్న దాని మీద ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది.
సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు నిజంగానే కీలకమైన డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చా లిక్కర్ పాలసీ పైన? అంటే ఏమన్నా లోపల సెక్రటేరియట్లో ఏమన్నా కీలకమైనటువంటి డిస్కషన్ జరిగిందా ఈ అంశం పైన?
ఎస్,
ఎవరైనా సజెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా?
కాకపోతే ఇక్కడ ఆహ్వానించిన డెమోక్రటిక్ ఇష్యూ ఏంటి అంటే కేసీఆర్ గారి పరిపాలనలో ఫామ్ హౌస్లోనే డెసిషన్స్ అన్ని జరిగి ఉండేవి. కానీ రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో సెక్రటరియట్లో మంత్రులు అందరి మధ్య, అధికారులు అందరి మధ్య, అందరికీ చెప్పి అందరితో చర్చించి ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకొని దాన్ని బట్టి మాత్రమే నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి.
Yes
అంతవరకు మనం ఒప్పుకోవాలి, అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందు క్యాబినెట్ మీటింగ్లు అంటే ఎక్కడ జరిగాయి?
yes
ప్రగతి భవన్లోనూ ఫామ్ హౌస్లోనూ జరిగాయి. కానీ ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లు ఎక్కడ జరుగుతున్నాయి? సెక్రటరియట్లో జరుగుతున్నాయి. మొన్న క్యాబినెట్ మీటింగు ప్రత్యేకించి ఎలక్షన్ కమిషన్ నుంచి అప్రూవల్ తీసుకొని ప్రత్యేకమైనటువంటి కండిషన్స్ మధ్య సెక్రటరియట్లో పెట్టుకున్నారు. కాబట్టి సెక్రటరియట్లో మంత్రులందరినీ ఇన్వాల్వ్ చేసి, అధికారులందరినీ ఇన్వాల్వ్ చేసి మాత్రమే రేవంత్ రెడ్డి డెసిషన్లు తీసుకుంటా ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు రేపు ప్రత్యేకించి పెద్ద ఇబ్బంది ఉంది రేవంత్ రెడ్డి గారికి. ఆగస్టు 15 లోపు 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలి. దానికి చాలా పెద్ద 38,000 కోట్ల రూపాయల డబ్బులు అవసరం. ఆ డబ్బులను సమీకరించుకోవడం అనేది రేవంత్ రెడ్డి గారి కత్తి మీద సాము లాంటిది. ఒకవైపు కేసీఆర్ రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అనేటువంటి వార్తలు వింటున్న నేపథ్యంలో ఇప్పటికే తెలంగాణ 6 లక్షలు పైగా 6 లక్షల కోట్లకు పైగా అప్పుల్లో ఉన్నటువంటి సమయంలో ఈ 2 లక్షల రుణమాఫీ దాదాపు 38,000 కోట్ల రూపాయల డబ్బులతో చేయటం అంటే చాలా పెద్ద టాస్క్. సో ఈ డబ్బుల సమీకరణ అనేటువంటి చాలా అవసరమైనటువంటి చాలా important అయిన పనిగా తెలుస్తూ ఉంది.
yes okay yeah ఎస్. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశం. సో త్వరలో డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి చర్చ మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి, కొంత రాజకీయ వర్గాలలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో లిక్కర్ పాలసీ తెస్తే ఏ విధంగా తేవచ్చు, ఆంధ్రాలో జరిగినటువంటి విధ్వంసం తెలంగాణలో జరిగే అవకాశం ఉండొచ్చు అనేటటువంటి పూర్తి అంశాలపైన ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. కానీ మనకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ తెలంగాణలో అంత ఈజీగా లిక్కర్ పాలసీని రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. కానీ మద్యానికి సంబంధించిన విషయంలో లావాదేవీలు ఎక్కువ ఉంటాయి, లాభం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్న గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొత్తం మద్యం దుకాణాల పైననే నడిచినటువంటి పరిస్థితి. ఒకనొక టైంలో 11, 11:30 దాకా కూడా ఉంచిర్రు. సో ఇప్పుడు కూడా సేమ్ 11 గంటల దాకా మద్యం దుకాణాలు తెరిచే ఉంటున్నాయి. కాబట్టి సో మద్యం పైన ప్రధానంగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి కోణాలలో ఎట్లా ముందుకు పోతారనేది.